అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కొన్ని republic day speeches ను చూద్దాం. జనవరి 26, 1950న ఆమోదించబడిన భారత రాజ్యాంగం కేవలం చట్టపరమైన పత్రం కాదు. ఇది న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వ సూత్రాలకు సజీవ నిదర్శనం. కుల, మత, లింగ భేదాలు లేకుండా ప్రతి పౌరునికి సమాన హక్కులు మరియు అవకాశాలు ఉండేలా సమాజాన్ని మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఊహించారు. ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఈ విలువలను నిలబెట్టడానికి మరియు డాక్టర్ అంబేద్కర్ కలలుగన్న న్యాయమైన మరియు సమ్మిళిత సమాజాన్ని సాకారం చేసేందుకు కృషి చేస్తామని గుర్తు చేసుకుందాం. మన రాజ్యాంగాన్ని ఆమోదించిన 7 దశాబ్దాలలో భారతదేశం వివిధ రంగాలలో గణనీయమైన ప్రగతిని సాధించింది. మేము ఆర్థిక వృద్ధి, సాంకేతిక పురోగతి మరియు సామాజిక పురోగతిని చూశాము. మన దేశం యొక్క వైవిధ్యం, దాని బలం మరియు భారతదేశాన్ని రూపొందించే సంస్కృతులు, భాషలు మరియు సంప్రదాయాల వస్త్రాలు మనందరికీ గర్వకారణం. అయితే మన విజయాలను జరుపుకునేటప్పుడు కొనసాగే సవాళ్ళను కూడా మనం గుర్తించాలి. సామాజిక మరియు ఆర్థిక అసమానతను పరిష్కరించాల్సిన అవసరం నేడు మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్ళలో ఒకటి. మన పురోగతి ఉన్నప్పటికీ పేదరికం, విద్యకు ప్రాప్యత లేకపోవడం మరియు ఆరోగ్య సంరక్షణలో అసమానతలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ అంతరాలను తగ్గించడం మరియు అభివృద్ధి యొక్క ప్రయోజనాలు మన దేశంలోని ప్రతి పౌరునికి చేరేలా చేయడం మన సమిష్టి బాధ్యత. భారతదేశాన్ని అత్యుత్తమ దేశంగా నిర్మించేందుకు కృషి చేద్దాం. అక్కడ ప్రతి వ్యక్తి తమ సామర్థ్యాన్ని నెరవేర్చుకునే అవకాశం ఉంది. మనం స్వేచ్ఛతో పాటుగా భవిష్యత్ తరాలకు మన సహజ వనరులను సంరక్షించడానికి కృషి చేయాలి. వాతావరణ మార్పు అనేది ప్రపంచ సవాలు మరియు అంతర్జాతీయ సమాజంలో బాధ్యతాయుతమైన సభ్యునిగా భారతదేశం పర్యావరణ పరిరక్షణ మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహించడంలో ముందుండాలి. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన సరిహద్దులను కాపాడుతూ, మన దేశ భద్రతకు భరోసానిస్తూ మన సైనిక దళాల్లో సేవలందిస్తున్న పురుషులు మరియు మహిళలకు కూడా మనం కృతజ్ఞత తెలియజేస్తాము. వారి అంకితభావం మరియు త్యాగం మా అత్యంత గౌరవం మరియు ప్రశంసలకు అర్హమైనది. రిపబ్లికనిజం స్ఫూర్తిని మనం జరుపుకుంటున్నప్పుడు ప్రజాస్వామ్య విలువల పట్ల మన నిబద్ధతను పునరుద్ధరించుకుందాం. ప్రజాస్వామ్యం అనేది పాలనా విధానం మాత్రమే కాదు, ఇది చురుకైన భాగస్వామ్యం, సంభాషణ మరియు విభిన్న అభిప్రాయాల పట్ల గౌరవం అవసరమయ్యే జీవన విధానం. మన ప్రజాస్వామ్య సంప్రదాయాలను గౌరవిద్దాం మరియు ప్రతి స్వరం వినిపించే మరియు ప్రతి వ్యక్తిని కలుపుకొని పోయేలా సమాజ నిర్మాణానికి కృషి చేద్దాం. మనం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి మన జాతీయ గీతాన్ని ఆలపిస్తున్నప్పుడు ఈరోజు మనం స్వేచ్ఛతో పాటు వచ్చే బాధ్యతలను మేల్కొల్పి మన రాజ్యాంగంలో పొందుపరిచిన ఆదర్శాలను నిజంగా ప్రతిబింబించే దేశాన్ని నిర్మించడానికి కృషి చేద్దాం. మీలో ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. ఇది ఒక స్పీచ్. మరో స్పీచ్ కూడా చూద్దాం. ఈ మోడల్గా ఇవి speeches. మరి మీరు ఇందులో మార్పులు చేర్పులు చేస్తూ చెప్పొచ్చు. మన ప్రియతమ దేశం యొక్క 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం సమావేశమైనప్పుడు నేను మీ ముందు గొప్ప గర్వం మరియు ఆనందంతో నిల్చున్నాను. ఈ మహత్తర సందర్భంలో జనవరి 26, 1950న మన రాజ్యాంగాన్ని ఆమోదించడం ద్వారా మన ప్రజాస్వామ్య ఆదర్శాలకు పునాది వేసిన దార్శనికులకు మరియు స్వాతంత్ర సమరయోధులకు మేము నివాళులు అర్పిస్తున్నాము.
బ్రిటిషు పాలన నుండి గణతంత్ర రాజ్యానికి మా ప్రయాణం కష్టతరమైనది, త్యాగం మరియు సంకల్పంతో గుర్తించబడింది. ఈరోజు మనం మన జాతీయ జెండాను ఎగరవేస్తున్నప్పుడు మన స్వాతంత్రం కోసం పోరాడిన ధైర్యవంతులను స్మరించుకుందాం. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం మన ఉనికికి మూల స్తంభాలుగా ఉండే దేశాన్ని ఊహించుకుందాం. భారత రాజ్యాంగం మన ప్రజాస్వామ్యానికి మార్గదర్శక కాంతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు అతని దార్శనిక నాయకుల బృందం శ్రద్ధ మరియు దూరదృష్టితో రూపొందించబడింది. ఇది న్యాయమైన మరియు సమ్మిళిత సమాజానికి మా నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ గొప్ప దేశం యొక్క పౌరులుగా మన రాజ్యాంగంలో పొందుపరచబడిన సూత్రాలను సమర్థించడం మరియు దాని ఆదర్శాల సాకారానికి తోడ్పడడం మన కర్తవ్యం. మన రాజ్యాంగాన్ని ఆమోదించిన 7 దశాబ్దాలలో భారతదేశం వివిధ రంగాలలో అద్భుతమైన పురోగతిని సాధించింది. మన ఆర్థిక వృద్ధి, సాంకేతిక పురోగతులు మరియు సామాజిక పరివర్తనలను చూశాము. మన సాంస్కృతిక వైవిధ్యం బలంగా మిగిలిపోయింది. సంప్రదాయాలు, భాషలు మరియు నమ్మకాల యొక్క ప్రత్యేకమైన వస్త్రంలో మనల్ని ఒక్కటిగా చేస్తుంది. అయినప్పటికీ మనం మన విజయాలను జరుపుకుంటున్నప్పటికీ మన సామర్థ్యాన్ని పూర్తిగా గ్రహించడంలో ఆటంకం కలిగించే నిరంతర సవాళ్లను మనం ఎదుర్కోవాలి. ఈ సవాళ్లలో సామాజిక మరియు ఆర్థిక అసమానతలను పరిష్కరించడం చాలా ముఖ్యమైనది. పురోగతి ఉన్నప్పటికీ పేదరికం, విద్యకు పరిమిత ప్రాప్యత మరియు ఆరోగ్య సంరక్షణ అసమానతలు కొనసాగుతున్నాయి. ప్రతి పౌరుడికి సమాన అవకాశాలు మరియు ప్రాథమిక సౌకర్యాలు లభించే సమాజాన్ని సృష్టించే దిశగా మనం సమిష్టి కృషిని అందించడం అవసరం. చివరగా త్రివర్ణ పతాకం ఎగురవేస్తున్నప్పుడు మరియు మన జాతీయ గీతం ప్రతిధ్వనిస్తుండగా మన రాజ్యాంగం యొక్క ఆదర్శాల పట్ల దేశభక్తి మరియు నిబద్ధత యొక్క స్ఫూర్తిని గుండెల్లో నింపుకుందాం. ఐక్యత, సమానత్వం మరియు శ్రేయస్సును పెంపొందించడం ద్వారా మన దేశం యొక్క పురోగతికి అవిశ్రాంతంగా దోహదపడేలా ఈ గణతంత్ర దినోత్సవం మనకు స్ఫూర్తినిస్తుంది. మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. republic day గురించి 10 వాక్యాలు, 10 lines about Republic Day. 1950లో రాజ్యాంగాన్ని ఆమోదించినందుకు గౌరవ సూచకంగా భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇది భారతదేశం బ్రిటిష్ డొమినియన్ నుండి సార్వభౌమ గణతంత్రంగా మారడాన్ని సూచిస్తుంది. రాజ్యాంగంలో పొందుపరచబడిన న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వ విలువలకు ఈరోజు నివాళి. ప్రధాన గణతంత్ర దినోత్సవ కార్యక్రమం రాజధాని న్యూఢిల్లీలో భారతదేశ సాంస్కృతిక వైవిధ్యం మరియు సైనిక బలాన్ని ప్రదర్శించే గ్రాండ్ పరేడ్తో జరుగుతుంది. భారత రాష్ట్రపతి జాతీయ జెండాను ఎగురవేస్తారు. ఈ కార్యక్రమానికి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరవుతారు. పౌరులు జెండా ఎగురవేత ఉత్సవాల్లో పాల్గొంటారు మరియు రాజ్యాంగం యొక్క సూత్రాలను పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. భారత జెండాలోని 3 రంగులు ధైర్యం, శాంతి మరియు సత్యాన్ని సూచిస్తాయి. అయితే అశోక చక్రం చట్టం మరియు ధర్మాన్ని సూచిస్తుంది. ఇది భారతదేశంలోని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల వైవిధ్యాన్ని గౌరవించే సందర్భం. పద్మ అవార్డులతో సహా వివిధ అవార్డులు మరియు పతకాలు గణతంత్ర దినోత్సవం రోజున అర్హులైన వ్యక్తులకు ప్రదానం చేస్తారు. గణతంత్ర దినోత్సవం దేశ ప్రగతికి దోహదపడేలా పౌరులలో బాధ్యత భావాన్ని నింపుతుంది. మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు ప్రజాస్వామ్యం, న్యాయం మరియు ఒక దేశంగా మనల్ని బంధించే ఆదర్శాల పట్ల మన నిబద్ధతను పునరుద్ధరించుకుందాం. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.